వేదవ్యాసునికి నమస్కరిస్తూ ఐతరేయోపనిషత్తు రెండవ అధ్యాయం. ఈ రెండవ అధ్యాయంలో మానవునికి మూడు జన్మలు ఉంటాయి అని చెప్పడం మనం చూస్తాం. మూడు జన్మలు. మనిషి ప్రారంభంలో పురుషునిలో రేతస్సుగా ఉంటాడు. రేతస్సు అనేది సమస్త అవయవాల శక్తిని కలిసి రూపొందుతుంది అని చెప్తుంది. రేతస్సు అంటే వీర్యం, స్పెర్మ్స్. కాబట్టి ఆ స్పెర్మ్, ఆ రేతస్సులో ఏముంది అంటే అన్ని అవయవాల యొక్క శక్తి ఉన్నది. అంటే అన్ని అవయవాలుగా ఈ రేతస్సు రూపొందుతోంది అనేది దీని పరమార్థం. ఒక పురుషుడు ఈ విధంగా తనలో తనను రేతస్సు రూపంలో భరిస్తున్నాడు. రేతస్సును ఎప్పుడు స్త్రీలో ప్రవేశపెడతాడో అప్పుడు తన జన్మను శిశువుగా జన్మింపజేసుకుంటాడు. తనను తానే శిశువుగా జన్మింపజేసుకుంటాడు. ఇది అతడి మొదటి జన్మ. కనుక రేతస్సుగా ఉండటమే మొదటి జన్మ. ముందు తన తాను తనే భరిస్తున్నాడు. ఇక స్త్రీలో ప్రవేశపెట్టిన తర్వాత జన్మ ప్రారంభమవుతుంది అనేటువంటిది మొదటి శ్లోకంలో ఉంది. రెండవ శ్లోకంలో ఇంకో గొప్ప విషయం ఉంది. చూడండి, ఇప్పుడు ఈ రేతస్సు అనేది స్త్రీ శరీరంలో ప్రవేశపెట్టబడినప్పుడు అది ఒక రకంగా ఆ స్త్రీ శరీరానికి ఒక ఫారిన్ బాడీ, బయట నుంచి ప్రవేశపెట్టబడింది. వేరే దేనైనా స్వీకరిస్తే అది స్త్రీని బాధిస్తుంది. మామూలుగా అయితే వేరే ఒక శరీర భాగాన్ని స్త్రీ శరీర భాగంలో ప్రవేశపెట్టే ప్రయత్నం చేసాం అనుకోండి, ఆమెకు నష్టం కలుగుతుంది, బాధ కలుగుతుంది. కానీ గమ్మత్ ఏంటంటే రేతస్సు ప్రవేశించినప్పుడు అటువంటి శరీర బాధ ఉండదు అనేటువంటిది మనకి వాళ్ళ మోడర్న్ సైన్స్ కూడా గమనించిన విషయం. దీన్ని ఆనాటి శాస్త్రవేత్తలు మునులు గమనించారు. రెండవ శ్లోకం ఏమంటుంది అంటే, శరీరానికి సొంతమైన ఒక అవయవంగా రేతస్సు స్త్రీతో ఒకటైపోతుంది. కాబట్టి తన అవయవంలో భాగంగానే తీసుకుంటుంది. అందువలన అది ఆమెను బాధింపదు. రేతస్సుగా తనలో ప్రవేశించిన ప్రాణాన్ని ఆమె గర్భకోశంలో పోషిస్తుంది. కాబట్టి ఈ రేతస్సు లోపలికి వెళ్ళినప్పుడు అది ఒక అవయవంగా మారిపోతుంది, ఒక భాగమైపోతుంది, స్త్రీ శరీరంలో భాగమైపోతుంది. అందువల్ల ఆమెకు బాధ లేదు, స్వీకరిస్తుంది ఆమె. ఇక ఆ రేతస్సు తిరిగి మళ్ళీ గర్భకోశంలోకి ప్రవేశిస్తుంది. అంటే ప్రాణము గర్భకోశంలో ప్రవేశిస్తుంది. ఇక మూడో శ్లోకంలో చెప్తోంది, గర్భాన్ని సంరక్షించే స్త్రీ సంరక్షించబడవలెను. అంటే అర్థము, ఆ లోపల గర్భకోశంలో మరొక ప్రాణాన్ని ఆమె సంరక్షిస్తుంది. కనుక ఆమె సంరక్షించబడాలి అంటే కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు ఏమో తీసుకోవాలి. కాబట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆహారము ఇంకోటి ఇంకోటి తీసుకోవాలి, దీని తాత్పర్యం.
శిశువు జన్మించడానికి మునుపు దానిని, గర్భస్థ పిండాన్ని స్త్రీ సంరక్షిస్తుంది. కాబట్టి ఆ శిశువు బయటకు వచ్చేంత వరకు రక్షించేది పూర్తిగా స్త్రీ మాత్రమే. ఇక ఆ శిశువు బయటికి వచ్చిన తర్వాత ఆ శిశువును తన తానుగానే భావిస్తూ ఆ యొక్క తండ్రి సంరక్షిస్తాడు, పోషిస్తాడు అంటుంది. ఇది రెండవ జన్మ అంటుంది. కాబట్టి మొదటి జన్మ ఏమో స్త్రీ శరీరంలోకి రేతస్సు ప్రవేశపెట్టబడటం, రెండవది తిరిగి మళ్ళీ స్త్రీ శిశువుగా బయటికి రావటం. విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఏం జరుగుతుంది దానిని మనకి స్పష్టంగా ఇంతకుముందు మనం మొదటి అధ్యాయంలో చూసాం. ఒక్కొక్క అవయవం రూపొందుతుంది. ఇందా చెప్పుకున్నాం అవయవాల శక్తి అని. అగ్ని వాక్కుగా నోటిలో ప్రవేశిస్తుంది, వాయువు ప్రాణమై ముక్కులో ప్రవేశిస్తుంది, సూర్యుడు చూపుగా మారి కళ్ళలోకి ప్రవేశిస్తాడు, దిక్కులు సప్తగ్రహణ శక్తి అయి చెవుల్లో ప్రవేశిస్తాయి, మూలికలు చెట్లు చేమలు వెంట్రుకలై చర్మంలో ప్రవేశిస్తాయి, చంద్రుడు మనస్సై హృదయంలో ప్రవేశిస్తాడు, మృత్యువు అపానమై బొడ్డులో ప్రవేశిస్తుంది. ఇవన్నీ కూడా ఎదురు మనం చెప్పుకున్నాం. కాబట్టి ఉండే కొంది లోపల రేతస్సు కాస్త శిశువుగా ఏ రకంగా రూపాంతరం చెందుతుందో చాలా స్పష్టంగా దీంట్లో మనకు కనపడుతుంది. ఆ విధంగా ఆ శిశువు పెరుగుతూ బాహ్య ప్రపంచంలోకి వస్తాడు. అది రెండవ జన్మ. ఉండే కొంది తన దేహాన్ని నిష్క్రమింప చేసుకుంటాడు, చనిపోతాడు. ఎవరైతే ఆ తండ్రి అనేవాడు అతను మళ్ళీ జన్మిస్తాడు. అది మూడవ జన్మ అంటుంది. కాబట్టి తండ్రే తనయుడిగా జన్మిస్తున్నాడు. తనయుణ్ణి, కుమారుణ్ణి తన ప్రతినిధిగా లోకంలో విడిచిపెట్టి తండ్రి తన పయనాన్ని కొనసాగిస్తున్నాడు అంటుంది. ఈ రకంగా ఉత్పత్తి పునరుత్పత్తి జరుగుతుంది అనేటువంటి దానిని ఈ యొక్క రెండవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే వామదేవుడు, మనం చెప్పుకున్నాం ఋగ్వేదంలోని ఒక అధ్యాయం రచించిన ఆయన ఆ వామదేవుడు. ఈ వామదేవుడు జన్మించిన పూర్వమే తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే తన పూర్వజన్మలన్నీ కూడా తెలుసుకోగలిగాడు. ఈ ఐతరేయోపనిషత్తు ఏం చెప్తుంది అంటే 9వ నెల వచ్చేప్పటికి అన్ని అవయవాలు పూర్తిగా రూపొందుతాయి. అప్పుడు అతనికి గత జన్మ జ్ఞాపకం వస్తుంది. కాబట్టి ప్రతి మనిషికి గత జన్మ గుర్తుంటుంది ఆ యొక్క 9వ నెల వచ్చే సమయానికి స్త్రీ గర్భంలో ఉన్నప్పుడే. కానీ బాహ్య ప్రపంచంలో రాగానే అతను విస్మృతికి గురవుతాడు, మర్చిపోతాడు. అయితే వామదేవుడికి తాను గర్భంలో ఉన్నప్పుడు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చినాయి.
ఆయన 100 ఇనుప కోటల్ని గమనించాడు. అంటే అంతకుముందు అతనికి 100 జన్మలు ఉన్నాయి అని ఆయనకు అర్థమైంది. అదే వామదేవుడు తను జన్మించిన తర్వాత కూడా ఆయనకి ఆ యొక్క జ్ఞాపకం ఏదైతుందో, పూర్వజన్మలు ఏవైతున్నాయో అవన్నీ ఆయనకి గుర్తున్నాయి. వామదేవుడు ఈ సత్యాలు తెలుసుకుని శరీరం నశించగానే బయటకు వచ్చి స్వర్గానికి వెళ్ళాడు, ఒక అమరత్వ స్థితిని పొందాడు అంటుంది ఈ రెండవ అధ్యాయం. కాబట్టి మొత్తము మానవుడు ఏ రకంగా రేతస్సు నుంచి అవయవాలు ఏర్పడతాయి, ఏ ఏ శక్తులు ప్రవేశిస్తున్నాయి, జీవం ఎట్లా ఏర్పడుతుంది అనే అంశాన్ని అద్భుతమైనటువంటి వివరణ మనం ఇందులో చూడొచ్చు. ఇది ఈ రెండవ అధ్యాయంలో విషయం. మూడవ అధ్యాయంలో ఆత్మ పరమాత్మ సిద్ధాంతం ఉంటుంది. దాన్ని నేను తదుపరి వీడియోలో వినిపిస్తాను.